ఇంకా కంప్లైంట్ పేపర్ ఆగా ఒక్క నిమిషం, మీరు వెనక పదండి అనుకున్న వాళ్ళు.
అన్న దస్తఖత్ కర్ దో.
ఇక్కడ లోపలికి
నమస్కారాలు. ఈరోజు గాంధీ జయంతి శుభాకాంక్షలు ముందుగా అందరికీ. ఈరోజు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ పార్టీకి నేను మీడియా ముఖం ద్వారా ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు కానీ ఇంకా పద్ధతులు మార్చుకోకుంటే ఈ సోషల్ సోషల్ మీడియాలో ఉన్న ట్విట్టర్ టిల్లు ఎవరైతే టిల్లు ప్రఫుల్ రావు ఎలియాస్ టిల్లు రావు ఎలియాస్ బూట్లేగాడు వాని యొక్క టీం ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ గతంలో మా గౌరవనీయులు సీతక్క గారి మీద కూడా, ఈరోజు సురేఖ అక్క మీద కూడా అనుచిత వ్యాఖ్యలతో పోస్టింగ్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు మా కార్యకర్తలతో అందరితోని ఆయిల్ సీడ్ చైర్మన్ జంగారాఘవరెడ్డితో వచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఎస్హెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. IT act ప్రకారంగా లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి తక్షణమే ఎవరైతే ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలని నేను మీ మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నా. అలాగే మొన్న కూడా మా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిండు సభలో అక్కాని సంబంధించిన కూడా సబితక్కను అలాగే సునీత అక్కని ఇద్దరిని కూడా అక్కానే సంబోధించడు తప్ప ఎక్కడ కూడా అగౌరవపరిచినట్టు కూడా మాట్లాడలేదు. కానీ వాళ్ళు వారిని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మహిళలను చూడకుండా అవమానపరిచిండని పెద్ద ఎత్తున డ్రామా, డ్రామారావు కాబట్టి డ్రామా చేసింది. ఈరోజు ఆ ఇద్దరు అక్కలను అడుగుతున్నా, ఎందుకు ఇంత ద్వేషం? సురేఖ అక్క కూడా ఒక మహిళ, మా సీతక్క కూడా ఒక మహిళ. సీతక్క అంటే ఒక ఐకాన్, అందరికీ ఆదర్శంగా. ఆ ఏదైతే మనం అందరం ఇబ్బందులలో పడ్డ రోజులలో, ఎవరు బయటికి రాని రోజులలో కూడా కరోనా టైంలో సీతక్క సొంతగా తన అన్నిటినీ ఎదిరించుకుంటూ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే దిశగా ఆమె ఎల్లవేళలా ప్రజల్లో ఉంటుకుంటూ తన జీవితాన్ని కూడా లెక్క చేయకుండా సర్వీస్ చేసిన అక్కను కూడా మొన్న నిండు సభలో అవమానపరిచింది. నిన్నటికి మొన్న మళ్ళీ మా పొన్నం ప్రభాకర్ ఒక బీసీ నాయకుడు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాడు. మహిళలకు ఉచిత బస్సు అంటే ఆ బస్సుల మీద కూడా నువ్వు డిస్కో డ్యాన్సులు చేస్తావా, నువ్వు ఏం చేస్తావా అని ఈ విధంగా కామెంట్లు చేయడం సరికాదు. ఇప్పటికైనా మీరు మీ ఒళ్ళు మీ నోరు జాగ్రత్త పెట్టుకోండి. జంగా గారు చెప్పినట్టు మేము ఎదిరించలేమని కాదు, కాకపోతే చట్టాన్ని చట్టపరంగానే చూడాలి కాబట్టి మేము ఆ భేషజాలకు పోతలేము. మేము కానీ అనుకుంటే ఒక్కరు కూడా ఈ రోడ్ల మీద తిరగరు. మీ మీ గత చరిత్ర అంతా ఇలాంటి చరిత్ర, దోసుడు దాసుడు తప్ప. ఇక్కడ కూడా అప్పుడు రైతులను ల్యాండ్ పూలింగ్ పేరుతోని చిత్రహింసలు చేసి లాకప్లో పెట్టారు. అది కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రభుత్వం అలాంటి పనులు చేయట్లేదు, అలాంటి ఎంకరేజ్ కూడా చేయట్లేదు. ప్రజాపాలన అంటే ప్రజలకు అందుబాటులో ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ప్రజలలో ఉంటున్నాం. మీ నాయకులం కాదు సేవకులం అని చెప్తూ మీ అందరి మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
జై.